నమస్తే అండి, ఎలా ఉన్నారు? లక్ష్మి కాంపిటిటివ్ హబ్కి స్వాగతం. ఇవాల్టి మన అంశం ఏంటంటే జెప్టో మరియు వాణిజ్య పరిశ్రమల మంత్రిత్వ శాఖ మధ్య, అందులోనూ పరిశ్రమలు మరియు అంతర్గత వాణిజ్యం మంత్రిత్వ శాఖ మధ్య జరిగిన ఒప్పందం, ఒడంబడిక గురించి తెలుసుకుందాం. సరే, జెప్టో అంటే మనందరికీ తెలుసు. 10 నిమిషాల్లో మన ఇంట్లో ఏమన్నా కావాలంటే తెప్పించుకునేదే జెప్టో. కరెక్టేనా? జెప్టో. సో మనందరికీ 10 నిమిషాల్లో ఆన్లైన్ తెప్పించుకోవడం ఈ మధ్య బాగా అలవాటు అయిపోయింది కదా. ఇలాంటివి జెప్టో కాకుండా బ్లింకిట్ అని, ఇంకా వేరే బిగ్ బాస్కెట్ అని చాలా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా ఈ-కామర్స్ ప్లాట్ఫామ్స్ అన్నమాట, ఈ వాణిజ్యానికి సంబంధించినవి. సో ఇందులో భాగంగా మనం ఈ జెప్టో వాళ్ళు ఏం చేశారంటే జెప్టో ఇన్నోవేటివ్ ఛాలెంజ్ అనే దాన్ని ఒకదాన్ని ఏర్పాటు చేశారనమాట.
Mummy.
Zepto innovative challenge. Zepto innovative challenge అంటే ఏంటి? జెప్టో ఇన్నోవేటివ్ ఛాలెంజ్ అంటే ఇప్పుడిప్పుడే కొత్తగా మొదలుపెట్టిన పరిశ్రమలు ఉంటాయి కదా, మొలకలు అంటాం మనం. సో వాణిజ్యపరమైన భాష దీంట్లో ఇటువంటి కొత్తగా మొదలుపెట్టిన చిన్న చిన్న పరిశ్రమల్ని వాటిని గుర్తించడము, వాటికి కావాల్సిన సహాయ సహకారాలు అందించడం అనేది ఈ జెప్టో ఇన్నోవేటివ్ ఛాలెంజ్ లో భాగం అన్నమాట. అదే విధంగా వాటిని గుర్తించడమే కాకుండా వాటిని మళ్ళీ జెప్టో యొక్క సప్లై చైన్ లో కూడా వాటిని భాగస్వాములుగా చేయడం, దాని ద్వారా వాళ్ళకి ప్రత్యక్షంగా మార్కెట్ ని వాటికి పరిచయం చేయడం అనేది ఇందులో భాగం. ఈ ఒప్పందాన్ని Department of Internal Trade and Industrial Internal Trade, పరిశ్రమలు మరియు అంతర్గత వాణిజ్యం, దీనికి సంబంధించి సుమీత్ జరగల్, డాక్టర్ సుమీత్ జర్గల్ జెప్టో, ఇతను వచ్చి DPIIT అంటే పరిశ్రమ మరియు అంతర్గత వాణిజ్య మంత్రిత్వ శాఖ. అదేవిధంగా జెప్టో నుంచి కైవల్య వోరా, ఓరా. ఈవిడ జెప్టో సంస్థాపకురాల్లో ఒకళ్ళు అనమాట. సో వీళ్ళిద్దరి మధ్య ఈ ఒడంబడిక, ఈ ఒప్పందము జరిగింది. దీని ద్వారా భారతదేశంలో గల అనేకమైన కొత్తగా మొదలుపెట్టే స్టార్టప్ కంపెనీస్ అంటాం కదా, వీటికి మంచి ఎక్స్పోజర్ ఇవ్వాలనేది ఈ మొత్తం ప్రాజెక్ట్ అనుకున్న ముఖ్య ఉద్దేశం అన్నమాట. సో దీనిలో భాగంగా ఇందాక మనం చెప్పుకున్నాము, జెప్టో ఇన్నోవేటివ్ ఛాలెంజ్ ద్వారా వీటిని గుర్తించడము, అదే విధంగా వీటికి కావాల్సిన సహాయ సహకారాలు అందించడము అనేది జెప్టో చేస్తుంది. అదేవిధంగా జెప్టో ఇంకా ఇది ఒక మొట్టమొదటిసారిగా ఒక ఈ-కామర్స్ ప్లాట్ఫామ్ అనేది ఒక ప్రభుత్వ మంత్రిత్వ శాఖతో ఒడంబడిక చేసుకోవడం అనేది ఇది మొదటిదన్నమాట. అదేవిధంగా ఇంకా కూడా జెప్టో గురించి చెప్పాల్సి వస్తే జెప్టోని 2021, 2021లో ఏర్పాటు చేశారండి. దీని హెడ్ క్వార్టర్స్ వచ్చి బెంగళూరులో ఉంటుంది. అండ్ దీన్ని ఏర్పాటు చేసింది, జెప్టోని ఏర్పాటు చేసింది అదిత్ పలీచా. అదిత్ పలీచా అనే ఆయన సంస్థాపకులు అన్నమాట. సిఇఓ అంటాం కదా, CEO Adit Palicha. Head quarters వచ్చి బెంగళూరు. ఎప్పుడు ఏర్పాటు చేశారు? 2021లో. జెప్టోకి ఇంతకు ముందు వేరే పేరు ఉండేదండి. దాని పేరు ఏంటంటే Kirana Cart Technologies Private Limited. So దీని తెలుగులో Kirana Cart Private Limited, Kirana Cart Technologies Private Limited. So ఇదన్నమాట సంక్షిప్తంగా ఈ ఒడంబడిక గురించిన ఒక ఇన్ఫర్మేషన్. సో ఈ టాపిక్కి ఇంతేనండి. Like, share and subscribe. మీ కమెంట్స్ని కమెంట్ సెక్షన్లో ఉంచండి. Thank you.